ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము మూడవ రోజు పారాయణం పదహారు పదిహేడవ అధ్యాయములు. బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మసాక్షాత్కారమునకు యోగ్యత, బాబావారి వైశిష్ట్యము. బ్రహ్మజ్ఞానము. గత అధ్యాయంలో చోల్కర్ తన మొక్కునెట్లు చెల్లించెనో బాబా దానినెట్లు ఆమోదించెనో చెప్పి తిని. ఏ కొంచెమైనను భక్తి ప్రేమలతో నిచ్చిన దాన్ని ఆమోదించదననియు, గర్వంతోనూ అహంకారంతోనూ ఇచ్చిన దాన్ని తిరస్కరించదననియు బాబా ఆ కథలో నిరూపించెను. బాబా పూర్ణ సచ్చిదానంద స్వరూపం ఒకటిచే కేవలం బాహ్యతంతును లక్ష్యపెట్టేటివారు కారు. ఎవరైనా భక్తి ప్రేమలతో నేదైనా సమర్పించినచో మిక్కిలి సంతోషముతో ఆత్రముతో దానిని పుచ్చుకొనేటివారు. నిజముగా సద్గురు సాయి కంటే స నుదార స్వభావులు, దయార్ద్ర హృదయులు లేరు. కోరికలు నెరవేర్చు చింతామణి, కల్పతరువు వారికి సమానము కావు. మనము కోరినదల్లానిచ్చు కామధేనువు కూడా బాబాతో సమానము కాదు. ఏలనా అవి మనము కోరినవి మాత్రమే ఇచ్చును. కానీ సద్గురువు అచింత్యము అనుపలభ్యమైన ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించును. ఒకనాడొక ధనికుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించమని బ్రతిమిలాడెను. ఈ కథ ఇచ్చట చెప్పెదము. సకల ఐశ్వర్యములను అనుభవించుచున్న ధనికుడొకడుండెను. అతడిండ్లను, ధనమును, పొలములను, తోటలను సంపాదించెను. వాని అనేక మంది సేవకులుండిరి. బాబా కీర్తి వాని చెవుల పడగనే షిరిడీకి పోయి బాబా పాదములపై పడి బ్రహ్మజ్ఞానమును సం ప్రసాదించమని బాబాను వేడుకొనేదనని తన స్నేహితునితో చెప్పెను. తనకు వేరేమియు వలదనియు బ్రహ్మజ్ఞానం పొందినచో తనకు మిక్కిలి సంతసము కలుగుననియు చెప్పెను. ఆ స్నేహితుడిట్లనియే, బ్రహ్మజ్ఞానమును సంపాదించుట అంత సులభమైనది కాదు. ముఖ్యముగా నీ వంటి పేరాస కలగ గలవానిని అది మిగుల దుర్లభము. ధనము, భార్యాబిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వారికి బ్రహ్మజ్ఞానము నెవరిచ్చెదరు? నీ ఒక పైసయైనను దానం చేయని వాడివే. నీవు బ్రహ్మజ్ఞానముకై వెదుకున్నప్పుడు నీ కోరిక నెరవేర్చు వారెవ్వరు?
తన స్నేహితుని సలహాను లక్ష్యపెట్టక రాను పోను టాంగాను బాడుగకు కట్టించుకొని అతడు షిరిడీకి వచ్చెను. మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లనెను: బాబా, ఇక్కడకు వచ్చిన వారికి ఆలస్యం చేయక బ్రహ్మమును చూపెదరని విని నేనింత దూరమునకు వచ్చి ఉన్నాను. ప్రయాణం చే నేను మిక్కిలి బడలితిని. మీరు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించినచో నేను పడిన శ్రమకు ఫలితము లభించును. బాబా ఇట్లు బదులు చెప్పెను: నా ప్రియమైన స్నేహితుడా, ఆతురత పడవద్దు. త్వరలో నిప్పుడునే నీకు బ్రహ్మమును చూపెదను. నాది నగదు బేరమే గాని అరువు బేరం కాదు. అనేక మంది నా వద్దకు వచ్చి ధనము, ఆరోగ్యము, పలుకుబడి, గౌరవము, ఉద్యోగము, రోగ నివారణము మొదలగు ప్రాపంచిక విషయములనే అడుగుదురు. నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానం ఇవ్వమని అడుగువారు చాలా తక్కువ. ప్రపంచ విషయములు కావాలనని అడుగువారికి లోటు లేనే లేదు. పారమార్థిక విషయమై యోచించువారు మిక్కిలి అరుదు. కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానము కావాలని అడుగు సమయము శుభమైనది, శ్రేయోదాయకమైనది. కనుక సంతసంతో నీకు బ్రహ్మజ్ఞానమును దానికి సంబంధించిన వాణ్ణి నన్నింటినీ చూపెదను. ఇట్లని బాబా వానికి బ్రహ్మమును చూపుటకు మొదలెడెను. వానిని అక్కడ కూర్చుండమని ఏదో సంభాషణలోకి దించెను. అప్పటికాతడు తన ప్రశ్న తానే మరచునట్లు చేసెను. ఒక బాలుని పిలిచి నందా మార్వాడి వద్దకు పోయి ఐదు రూపాయలు చేబదులు తెమ్మనెను. కుర్రవాడు పోయి వెంటనే తిరిగి వచ్చి నందా ఇంటి వద్ద లేడనియు వాని ఇంటి వాకిలికి తాళం వేసి ఉన్నదనియు చెప్పెను. కిరాణా దుకారుదారు బాలా వద్దకు పోయి అప్పు తెమ్మని బాబాయ్ అనెను. ఈసారి కూడా కుర్రవాడు వట్టి చేతులతో తిరిగి వచ్చెను. ఇంతకిద్దరు ముగ్గురి వద్దకు పోగా ఫలితము లేకపోయెను. సాయిబాబా సాక్షాత్తు పరబ్రహ్మ అవతారమే అని మనకు తెలియను. అయినచో ఐదు రూపాయలు అప్పు చేయవలసిన అవసరమేమి? వారికి అంత చిన్న మొత్తముతో ఏమి పని అని ఎవరైనా అడగవచ్చును. వారికి ఆ డబ్బు అవసరం లేదు. నందా మరియు బాల ఇంటి వద్ద లేరని వారికి తెలిసియే ఉండును. ఇది అంతయు బ్రహ్మజ్ఞానము కోరి వచ్చిన వాని కొరకై జరిపించి ఉందురు. ఆ పెద్ద మనిషి వద్ద నోటులు కట్టయుండెను. అతనికి నిజముగా బాబా వద్ద నుండి బ్రహ్మజ్ఞానము కావలసి ఉన్నచో బాబా అంతా ప్రయాసపడుచున్నప్పుడు డోరకనే కూర్చుండడు. బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చివేయమునని కూడా వానికి తెలియను. అంత చిన్న మొత్తమైనప్పటికీ వాడు తెగించి ఇవ్వలేకపోయెను. అట్టివానికి బాబా వద్ద నుండి బ్రహ్మజ్ఞానం కావాలనట. నిజముగా బాబా యందు భక్తి ప్రేమలు కలవాడైనను వెంటనే ఐదు రూపాయలు తీసి ఇచ్చి ఉండే, కానీ ప్రేక్షకుని వలె ఊరికే చూచుచుండెను. ఆ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధముగా నుండెను. వాడు డబ్బు ఇవ్వలేదు సరిగదా, బాబాను త్వరగా బ్రహ్మజ్ఞానం ఇవ్వమని తొందర పెట్టుచుండెను.
అప్పుడు బాబా ఇట్లనియే, ఓ మిత్రుడా, నేను నడుపుచున్న దాన్ని నంతటిని గ్రహించలేకుంటివా ఏమి? ఇచ్చట కూర్చుండి నీవు బ్రహ్మమును చూచుటకై ఇదంతయు జరుపుచున్నాను. సూక్ష్మముగా విషయమిది. బ్రహ్మమును చూచుటకు ఐదు వస్తువులు సమర్పించవలెను. అవి ఏవన? ఒకటి పంచప్రాణములు, రెండు పంచేంద్రియములు, మూడు మనస్సు, నాలుగు బుద్ధి, ఐదు అహంకారము. బ్రహ్మజ్ఞానమును లేదా ఆత్మసాక్షాత్కారమునకు బోవు దారి చాలా కఠినమైనది. అది కత్తి వాదర వలె మిక్కిలి పదునైనది. అట్లనుచు బాబా ఈ విషయమునకు సంబంధించిన సంగతులన్నీ చెప్పెను. వానిని క్లుప్తముగా ఈ దిగువన పొందుపరిచితిమి. బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మసాక్షాత్కారమునకు యోగ్యత. అందరూ తమ జీవితంలో బ్రహ్మమును చూడలేరు. దానికి కొంత యోగ్యత అవసరము. ఒకటి, ముముక్షుత లేదా స్వేచ్ఛనందుటకు తీవ్రమైన కోరిక. ఎవడైతే తాను బద్ధుడనని గ్రహించి బంధనముల నుండి విడవడుటకు కృతనిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖములను లక్ష్యపెట్టక దానిని పొందుటకై ప్రయత్నించునో వాడు ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు. రెండు, విరక్తి లేదా ఇహపర సౌఖ్యములందు విసుగు చెందుట. ఇహపరలోకములందు గల గౌరవములకు విషయములకు విసుగు చెందినా గాని పారమార్థిక రంగములో ప్రవేశించుటకు అర్హత లేదు. మూడు, అంతర్ముఖత, లోనికి చూచుట. మన ఇంద్రియములు బాహ్యమును చూచుటకే భగవంతుడు సృజించి ఉన్నాడు. కనుక మనుష్యుడెప్పుడును బయటనున్న వానిని చూచును. కానీ ఆత్మసాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టిని లోపలకు పోనిచ్చి లోనున్న ఆత్మనేకధ్యానముతో చూడవలెను. నాలుగు, పాప విమోచన పొందుట. మనుష్యుడు దుర్మార్గ మార్గము నుండి బుద్ధిని మరలించనప్పుడు, తప్పులు చేయుట మాననప్పుడు, మనస్సును చలింపకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానము ద్వారా కూడా ఆత్మసాక్షాత్కారమును పొందలేడు. ఐదు, సరి అయిన నడవడి. ఎల్లప్పుడూ సత్యమును పలుకుచు, తపస్సు చేయుచు, లోన జూచుచు బ్రహ్మచారిగా నుండినా గాని ఆత్మసాక్షాత్కారము లభించదు. ఆరు, ప్రియమైన వానికంటే శ్రేయస్కరమైన వానిని కోరుట. లోకంలో రెండు తీరుల వస్తువులున్నవి. ఒకటి మంచిది, రెండవది ప్రీతికరమైనది. మొదటిది వేదాంత విషయములకు సంబంధించినది, రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది. ఈ రెండును మానవుని చేరును. వీనిలోనొకదాన్నే అతడు ఎంచుకొనవలెను. తెలివిగలవాడు మొదటిదాన్ని అనగా శుభమైన దాన్ని కోరును. బుద్ధి తక్కువ వాడు రెండవ దాన్ని కోరును.
ఏడు. మనస్సును ఇంద్రియములను స్వాధీనమందుంచుకొనుట. శరీరము రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి ఆ రథమును నడుపు సారథి, మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రములు, ఇంద్రియ విషయములు వాని మార్గములు. ఎవరికి గ్రహించు శక్తి లేదో, ఎవరి మనస్సు చంచలమైనదో, ఎవరి ఇంద్రియములు అస్వాధీనములో బండితోలు వాని దుర్మార్గపు గుర్రములు వలె వాడు గమ్యస్థానమునకు చేరలేడు, చావు పుట్టుకల చక్రంలో పడిపోవును. ఎవరికి గ్రహించు శక్తి గలదో, ఎవరి మనస్సు స్వాధీనమందుండునో, ఎవరి ఇంద్రియములు స్వాధీనమందుండునో బండి నడుపువాని మంచి గుర్రము వలె ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గముతో లాగి పట్టుకొనగలడో వాడు తన గమ్యస్థానమును చేరగలడు, విష్ణు పదమును చేరగలడు. ఎనిమిది. మనస్సును పావనం చేయుట. మానవుడు ప్రపంచంలో తన విధులను తృప్తిగా ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించగాని ఎడల నాతని మనస్సు పావనము కాదు. మనస్సు పావనము కానిదే అతడు ఆత్మసాక్షాత్కారము పొందలేడు. పావనమైన మనస్సులోనే వివేకము అనగా సత్యమైన దాన్ని అసత్యమైన దాన్ని కనుగొనుట, వైరాగ్యము అసత్యమైన దాన్ని యందు అభిమానం లేకుండుట మొలకెత్తిన క్రమముగా ఆత్మసాక్షాత్కారమునకు దారితీయును. అహంకారము రాలిపోనిదే, లోభము నశించనిదే, మనస్సు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మ సాక్షాత్కారమున అవకాశం లేదు. దేహమే నేననుకొనుట గొప్ప భ్రమ. ఈ అభిప్రాయమందు అభిమానముండుటయే బంధమునకు కారణము. నీ ఆత్మ సాక్షాత్కారమును కాంక్షించినచో ఈ అభిమానమును విడవవలెను. తొమ్మిది. గురువు యొక్క ఆవశ్యకత. ఆత్మజ్ఞానము మిక్కిలి సూక్ష్మము గూఢమైనది. ఎవరైనను తమ స్వశక్తిచే దానిని పొందుట కాసించలేరు. కనుక ఆత్మసాక్షాత్కారము పొందిన ఇంకొకరి గురువు సహాయము మిక్కిలి అవసరము. గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరులు ఇవ్వలేని దాన్ని అతి సులభముగా గురువు నుండి పొందవచ్చును. వారా మార్గమందు నడిచి ఉన్నవారు కావున శిష్యుని సులభముగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమముగా ఒక మెట్టు మీద నుంచి ఇంకొక పై మెట్టుకు తీసుకుని పోగలరు. పది. భగవంతుని కటాక్షము. ఇది అన్నింటికంటే మిక్కిలి అవసరమైనది. భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగజేసి సురక్షితముగా భవసాగరము నుండి తరింపచేయగలడు. వేదము లభ్యసించుట వల్ల కానీ, మేధాశక్తి వల్ల కానీ, పుస్తక జ్ఞానము వల్ల కానీ ఆత్మానుభూతి పొందలేరు. ఆత్మ ఎవరిని వరించునో వారే దాన్ని పొందగలరు. అట్టి వారికే ఆత్మ తన స్వరూపమును తెలియచేయునని కఠోపనిషత్తు చెప్పుచున్నది.
ఈ ప్రసంగము ముగిసిన పిమ్మట బాబా యా పెద్ద మనుషుని వైపు తిరిగి, అయ్యా, నీ జేబులో బ్రహ్మము యాభదింతలు పది రూపాయల నోట్ల రూపంలో రెండు వందల యాభై నున్నది. దయచేసి దానిని బయటకు తీయుము అనెను. ఆ పెద్ద మనుషుడు తన జేబులో నుంచి నోట్ల కట్టను బయటకు తీసెను. లెక్క పెట్టగా సరిగా ఇరవై ఐదు పది రూపాయల నోట్లుండెను. అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. బాబా సర్వజ్ఞతను చూసి వాని మనస్సు కరిగెను. బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదమునకై వేడెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ బ్రహ్మపు నోటుల కట్టలను చుట్టిపెట్టుము. నీ పేరాశను లోభమును పూర్తిగా వదలనంత వరకు నీవు నిజమైన బ్రహ్మమును చూడలేవు. ఎవరి మనస్సు ధనమందు, సంతానమందు, ఐశ్వర్యమందు లగ్నమై ఉన్నదో వాడా అభిమానమును పోగొట్టునంత వరకు బ్రహ్మము నెట్టు పొందగలడు. అభిమానమనే భ్రమ ధనమందు తృష్ణ, దుఃఖమును అను సుడిగుండము వంటిది. అది అసూయ, అహంకారములను మొసళ్లతో నిండి ఉన్నది. ఎవడు కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సుడిగుండమును దాటగలడు. పేరాశియు బ్రహ్మజ్ఞానమును ఉత్తర దక్షిణ ధ్రువములు వంటివి. అవి శాశ్వతముగా ఒకటికొకటి బద్ధవైరము కలవి. ఎక్కడ పేరాశ కలదో అక్కడ బ్రహ్మము గురించి ఆలోచించుటకు గాని దాన్ని ధ్యానమునకు గాని తావులేదు. అట్లైనచో పేరాశ గలవాడు విరక్తిని, మోక్షమును ఎట్టు సంపాదించగలడు? లోభికి భ్రాంతి గాని, సంతుష్టి గాని, దృఢ నిశ్చయము గాని ఉండదు. మనస్సునందే మాత్రము పేరాశయునను సాధనములన్నీయు ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీయు నిష్ప్రయోజనములు. ఎవడు ఫలాపేక్షరహితుడు కాడో, ఎవడు ఫలాపేక్ష కాంక్షను విడవడో, ఎవరిని వాని యందు విరక్తి లేదో అట్టివాడు గొప్ప చదువరి అయినప్పటికీ వాని జ్ఞానమెందుకు పనికిరానిది. ఆత్మసాక్షాత్కారం పొందుట కిది వానికి సహాయపడదు. ఎవరి అహంకారపూరితిలో ఎవరింద్రియముల విషయముల గురించి ఎల్లప్పుడూ చింతించెదరో వారికి గురుబోధలు నిష్ప్రయోజనములు. మనస్సును పవిత్రమర్చుట తప్పనిసరి అవసరము. అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీ ఆడంబరము, డాంబికము కొరకు చేసినట్లగును. కావున దేనిని జీర్ణించుకోగలడో, దేనిని శరీరమునకు పట్టించుకోగలడో దానినే వాడు తీసుకొనవలెను. నా ఖజానా నిండుగానున్నది. ఎవరికేది కావలసినా దాన్ని వారికి ఇవ్వగలను. కానీ వానికి పుచ్చుకొను యోగ్యత గలదా లేదా అని నేను మొదట పరీక్షించవలెను. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీవు తప్పక మేలు పొందెదవు. ఈ మసీదులో కూర్చుని నేనెప్పుడు అసత్యములు పలకను.
ఒక అతిథిని ఇంటికి పిలిచినప్పుడు ఇంటిలోని వారు, అక్కడున్నవారు, స్నేహితులు, బంధువులు కూడా అతిథితో పాటు విందులో పాల్గొందురు. కావున అప్పుడు మసీదులో ఉన్న వారందరూ బాబా ఈ పెద్ద మనుష్యునకు చేసిన ఈ ఆధ్యాత్మిక విందులో పాల్గొనిరి. బాబా ఆశీర్వాదములను పొందిన పిమ్మట అచ్చటనున్న వారందరూ ఆ పెద్ద మనిషితో సహా మిక్కిలి సంతోషంతో సంతుష్టి చెందిన వారై వెళ్ళిపోయిరి. బాబావారి వైశిష్ట్యము. అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవుల్లోనూ గృహాలలోనూ ఆశ్రమములలోనూ ఒంటరిగా నుండి జన్మరాహిత్యమును గాని మోక్షమును గాని సంపాదించుటకు ప్రయత్నించెదరు. వారితరుల గురించి ఆలోచించక ఆత్మానుసంధానమందే మునిగి ఉందురు. సాయిబాబా అట్టివారు కారు. బాబాకు ఇల్లు కానీ, భార్య కానీ, సంతానము కానీ, బంధువులు కానీ లేరు. అయినప్పటికీ వారు సమాజంలోనే ఉండేవారు. బాబా నాలుగైదిండ్ల నుండి భిక్ష చేసి ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవారు. లౌకిక విషయాలయందు ముగ్ధులైన జనులకు ఈ ప్రపంచంలో నెట్లు ప్రవర్తించవలనో బోధించెడివారు. ఆత్మసాక్షాత్కారము పొందిన పిమ్మట కూడా ప్రజల క్షేమమునకై పాటుపడు సాధువులు, యోగులు మిక్కిలి అరుదు. అటివారిలో సాయిబాబా ప్రథమగణ్యులు. కనుక హేమాడ్ పంతు ఇట్లు చెప్పెను: ఏ దేశమునందు సాయిబాబాయను ఈ అపూర్వమైన అమూల్యమైన పవిత్ర రత్నము పుట్టినదో ఆ దేశము ధన్యము. ఏ కుటుంబంలో వీరు పుట్టిరో అదియును ధన్యము. ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారునూ ధన్యులు. పదహారు పదిహేడు అధ్యాయములు సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.